So hello guys, welcome to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి మనము స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఏ గేర్లో వెళ్ళాలి, అలాగే వచ్చేసి ఎలాంటి స్పీడ్ బ్రేకర్ దగ్గర మనం ఎంత స్పీడ్ మెయింటైన్ చేయాలి, నెక్స్ట్ అలాగే వచ్చేసి ట్రాఫిక్లో మనం ఏ గేర్లో వెళ్ళాలి, సో ఏ ట్రాఫిక్ను బట్టి మనము ఎంత స్పీడ్ మెయింటైన్ చేయాలి, అలాగే వచ్చేసి ఎక్కడికన్నా ఎత్తు కొండలు ఎక్కేటప్పుడు మనం ఏ గేర్లో వెళ్తే మనకు బండి ఆగకుండా అలాగే వచ్చేసి రివర్స్ రాకుండా ఉంటుంది, అలాగే వచ్చేసి ఒకవేళ మేబీ బండి ఆగినా కూడా బండి వెనుకకు రాకుండా మనం ఏ విధంగా మూవ్మెంట్ ఇవ్వాలి ఎత్తురు ప్రదేశంలో అనే దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ప్రజెంట్ వచ్చేసి మనము ట్రాఫిక్లో స్పీడ్ బ్రేకర్ దగ్గర ఏ గేర్లో వెళ్ళాలి అన్న దాని గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో చూడండి, చాలామంది వచ్చేసి ఏంటంటే స్పీడ్ బ్రేకర్ అంటే ఖచ్చితంగా సెకండ్ గేర్లోనే వెళ్ళాలి అని చెప్పి అంటారు, సెకండ్ గేర్లోనే ఆ యొక్క స్పీడ్ బ్రేకర్ని క్రాస్ చేయాలి అంటారు. సో అదైతే కరెక్టే, బట్ ఏంటి అంటే ఇక్కడ మనకి స్పీడ్ అనేది ట్రాఫిక్ను స్పీడ్ బ్రేకర్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఏదైనా ఒక పోల్ స్తంభం ఉంది అనుకోండి, ఆ యొక్క స్తంభము రోడ్డు మీద ఇట్లా పండబెట్టినప్పుడు ఆ యొక్క స్తంభం అనేది ఒకటే చోట ఎత్తుగా ఉంటుంది అనమాట, స్పీడ్ బ్రేకర్ లాగా ఎత్తుగా ఉంటుంది. సో అలాంటి స్పీడ్ బ్రేకర్లు అంటే <clears throat> for example ఇక్కడ చూడండి, ఈ స్పీడ్ బ్రేకర్ అనేది ఒకటే చోట ఉంది అనుకోండి. సో ఇట్లనే దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకటేసారి టైర్ ఎక్కుతుంది, ఒకటేసారి టైర్ కిందికి దిగుతుంది. సో ఇలాంటి స్పీడ్ బ్రేకర్ దగ్గర ఏంటంటే ఖచ్చితంగా మనము స్లోగా వెళ్ళాలి. అది ఎంత స్లోగా అంటే సెకండ్ గేర్లో. ఇన్ కేస్ ఇంకా పెద్ద స్పీడ్ బ్రేకర్లో ఏమన్నా ఉన్నాయంటే ఖచ్చితంగా మనకు ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గరికి పోయేసరికి మనం ఎంత స్పీడ్లో పోతే బండి అదరకుండా ఉంటుంది అన్న దాని మీద అయితే ఆధారపడి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మనము ఇక్కడ వచ్చేసి 3 స్పీడ్ బ్రేకర్ల గురించి అయితే చెప్పుకుందాం. సో ఫస్ట్ స్పీడ్ బ్రేకర్ వచ్చేసి ఇట్లా ఏటవాలుగా ఉంటుందన్నమాట, అంటే లైట్గా పైకి ఎక్కినట్టు అలాగే వచ్చేసి లైట్గా కిందకి డౌన్ అయ్యేటట్టు ఉంటుంది ఒక స్పీడ్ బ్రేకరు. ఇవి వచ్చేసి ఎక్కువగా అంటే ఖాళీగా ఉండే స్పీడ్ బ్రేకర్ల దగ్గర, అలా వచ్చేసి టర్నింగ్ పాయింట్లు ఖాళీగా ఉండే రోడ్ల దగ్గర వచ్చేసి ఇలాంటి స్పీడ్ బ్రేకర్లు ఎక్కువగా ఉంటాయి. సో ఇది వచ్చేసి మనము ఒక 80, 70, 60 స్పీడ్లో వస్తున్నాము అంటే సో మనకి ఇట్లా ఏటవాలుగా క్రాస్గా లైట్గా ఉండే స్పీడ్ బ్రేకర్ ఏవైతే ఉంటాయో సో లైట్గా పైకి ఎక్కుతాం, అలాగే వచ్చేసి లైట్గా కిందికి దిగుతాం. సో ఇలాంటి స్పీడ్ బ్రేకర్లో ఏంటి ఎట్లా అంటే మనకు బండి అనేది పెద్దగా అదరదు. సో అలాంటప్పుడు 80, 70 స్పీడ్లో వస్తున్న బండిని జస్ట్ ఒక 40 లేదా 30 స్పీడ్ మీద మెయింటైన్ చేసుకున్నా కూడా మనకు ఆ బండి అనేది అదరదు అనమాట. సో అలాంటి స్పీడ్ బ్రేకర్ల దగ్గర కొంచెం లైట్గా అదురుతుంది, వెళ్ళిపోతుంది, అదే స్పీడ్లో వెళ్ళిపోతుంది. సో అక్కడ మనకి ఎంత స్పీడ్లో వెళ్తుంది, 70, 80 అంటే ఒక ఫిఫ్త్ గేర్లో వచ్చే స్పీడ్ అనమాట. సో ఫిఫ్త్ గేర్లో వచ్చే స్పీడ్ మనకు ఆ స్పీడ్ బ్రేకర్ చూసుకోవాలా, ఈ స్పీడ్ బ్రేకర్ని మనం ఇదే స్పీడ్లో దాటిస్తే అదురుతుందా అదరదని. సో అంత స్పీడ్ అంటే మనకు కష్టం కాబట్టి సో యావరేజ్గా ఒక 40, 30 లేదా 40, 50 స్పీడ్ అయితే మెయింటైన్ చేస్తాం. లైట్గా జస్ట్ ఫ్లోగా ఉంటుంది అంతే ఆ స్పీడ్ బ్రేకరు. సో అలాంటి స్పీడ్ బ్రేకర్ దగ్గర మనము ఒక 40 స్పీడ్ పైన పర్లేదు ఈ బండి అదరదు అని అనుకున్నట్లయితే సో ఆటోమేటిక్గా గేర్ అనేది డౌన్ చేయకుండా చేయాల్సిన అవసరం లేకుండా స్పీడ్ బ్రేకర్ అనేది మనం దాటుకోబోతాం. సో అలా కాదు, ఇంకో కొంచెం ఎత్తుగా ఉంది. సో అలాంటి ప్రదేశాలలో స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఏంటంటే బండి స్లో చేసి మనం వచ్చేసి స్లో కూడా అవసరం లేదు, జస్ట్ క్లచ్ పెట్టుకున్నామంటే లైట్గా వెళ్ళిపోతూ ఉంటుంది ముందుకి. అలాగే వచ్చేసి స్పీడ్ బ్రేకర్ దగ్గరికి 100 మీటర్స్ స్పీడ్ బ్రేకర్ ఉందంటే ఇక్కడ నుంచి లైట్గా బ్రేక్ పట్టుకొని కొంచెం కొంచెం స్లో చేసుకుంటూ పోవాలి. సో స్పీడ్ బ్రేకర్ పోయేసరికి ఒక 30-40 స్పీడ్ మెయింటైన్ చేస్తాము. ఒక 30-40 స్పీడ్ అంటే మనకి ఏ గేర్ ఉంటుంది? థర్డ్ గేర్ ఉంటుంది. సో థర్డ్ గేర్ లేదా ఫోర్త్ గేర్ ఉంటుంది. సో ఈ 30-40 స్పీడ్లో మనం క్లచ్ పట్టుకొని దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్రేక్ పట్టుకొని బ్రేక్ అప్లై చేసి కంప్లీట్గా మనం స్పీడ్ బ్రేకర్ని క్రాస్ చేస్తాం. సో క్రాస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు క్రాస్ చేసిన తర్వాత బండి మనకి ఎంత స్పీడ్లో ఉందో అది చూసుకోవాలి. సో మనం స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేసిన తర్వాత బండి వచ్చేసి 30 స్పీడ్లో ఉందంటే 30 స్పీడ్ సంబంధించి ఏ గేర్ ఉంటుంది? థర్డ్ గేర్ ఉంటుంది. మరి మనము సెకండ్ గేర్కి రావాల్సిన అవసరం ఉంటుందా? ఉండదు. ఎందుకు? బండి ఆల్రెడీ మూడో గేర్కి సంబంధించిన స్పీడ్లో రన్నింగ్లో ఉంది కాబట్టి స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత కూడా. సో ఆటోమేటిక్గా ఒకవేళ మనం ఫిఫ్త్ గేర్లో లేదంటే ఫోర్త్ గేర్లో ఉన్నామంటే థర్డ్ గేర్లోకి షిఫ్ట్ అయ్యి సో బండిని అయితే మూమెంట్ రన్నింగ్లో ఉన్న బండిని మనం గేర్ షిఫ్టింగ్ చేసుకొని ముందుకెళ్ళొచ్చు. సో ఇది ఒకటి అనమాట. ఒకవేళ కొంచెం సడన్గా స్పీడ్ బ్రేకర్ వచ్చింది అన్నప్పుడు, కొన్నిసార్లు సడన్గా కనపడుతుంది స్పీడ్ బ్రేకర్. అలాంటి స్పీడ్ బ్రేకర్లు కనపడినప్పుడు మనం ఒక 70-80 స్పీడ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంచెం ఎంత ఒక 50 మీటర్స్లో మనం స్పీడ్ బ్రేకర్ చూసినా కూడా బండిని అయితే ఒక 50 స్పీడ్లోకి అయితే కంట్రోల్ చేస్తాం. 50 స్పీడ్లో కంట్రోల్ చేసినా ఆటోమేటిక్గా ఎట్లా చూసుకోలేదు, ఫ్లోలో బండి అయితే స్పీడ్ బ్రేకర్ని క్రాస్ చేసింది. స్పీడ్ బ్రేకర్ని క్రాస్ చేసిన తర్వాత బండి స్పీడ్ ఎంత ఉంటుంది? ఒక 50 ఉంటుంది అనుకోండి. సో అలాంటప్పుడు మళ్ళీ గేర్ డౌన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకు? బండి ఆల్రెడీ 50 స్పీడ్లో ఉంది. 50 స్పీడ్కి సంబంధించి ఏ గేర్ ఉంటుంది? ఫిఫ్త్ గేర్ ఉంటుంది. ఇంకా గేర్ డౌన్ చేయడం ఎందుకు? అవసరం లేదు, అదే ఫ్లోలో వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి పల్లెటూర్లలో ఏ విధంగా అంటే విలేజ్లలో కానీ పెద్ద పెద్ద టర్నింగ్ పాయింట్లు కానీ ఇట్లాంటి చోట్లలో ఏంటంటే పెద్ద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. అంటే చాలా ఎత్తుగా ఉంటాయి, చాలా జంపుగా ఉంటాయి అనమాట. సో ఇలాంటి స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఏంటంటే బండి ఎక్కువగా దూరుతుంది. సో అలాంటప్పుడు మనం ఎంత స్పీడ్ అయినా రానివ్వండి, 100 మీటర్స్ ముందరనే ఖచ్చితంగా స్పీడ్ అయితే డౌన్ చేయాలి, కంప్లీట్గా డౌన్ చేయాలి. అది ఎంతవరకు అంటే ఒకవేళ ఒక యావరేజ్ స్పీడ్ ఒక 20 స్పీడ్లో మనం పోతే బండి అదరద్దు అని అనుకుంటే మాత్రము మనం ఎంత స్పీడ్లో ఉన్నా సరే కరెక్ట్గా స్పీడ్ బ్రేకర్ పోయేసరికి బండి మనం ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్లో బండి స్లో చేయాలి స్పీడ్ బ్రేకర్ ఉందంటే, సో మనము ఎక్సలేటర్ మీద కాల్ తీసేసి స్పీడ్ తగ్గించేసి క్లచ్ మీద పెట్టుకున్నామంటే ఇంకా ఆటోమేటిక్గా ఆ ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. బండి క్లచ్ మీద కాలు దొక్కినామంటే ఆ క్లచ్ మూమెంట్తో అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో కొంచెం స్పీడ్ బ్రేకర్ దగ్గరికి వస్తుంది అన్నప్పుడు ఒక 100 మీటర్స్ అట్లా లైట్గా బ్రేక్ మీద అప్లై చేస్తూ లైట్గా అసలు చేస్తున్నామా లేదా అనేది కూడా తెలియకూడదు అనమాట. సో అట్లా లైట్గా లైట్గా అప్లై చేసుకుంటూ అప్లై చేసుకుంటూ బ్రేక్ కరెక్ట్గా స్పీడ్ బ్రేకర్ దగ్గర పోయేసరికి 20 స్పీడ్లోకి తగ్గాల. సో 20 స్పీడ్లోకి తగ్గాలంటే మనం ఏ విధంగా ఆ బ్రేక్ని యూజ్ చేయాలన్నది మనం తెలుసుకోవాలన్నమాట. అంటే జస్ట్ లైట్గా తొక్కుతా వదిలేస్తా, లైట్గా లైట్గా ఉంటే లైట్గా పట్టుకుంటామంటే ఆటోమేటిక్గా బండి స్లో అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి స్పీడ్ బ్రేకర్ దగ్గరికి వచ్చింది. స్పీడ్ బ్రేకర్ దగ్గరికి వచ్చిందంటే ఇంకా బండి అదరకూడదు. సో అదరకూడదు అన్నప్పుడు మనం ఒక 20 స్పీడ్లో లైట్గా ఎక్కిస్తాం. ఏది ఇంకా స్పీడ్ బ్రేకర్ దగ్గరికి పోయిందంటే ఇంకా బ్రేక్ మీద కాల్ తీసేయాలి. కాల్ తీసేసి లైట్గా ఎక్కనివ్వాలి. స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత లైట్గా మళ్ళీ క్లచ్ మీద కాలు వదిలేసి ఎక్సిలేటర్ని లైట్గా ఇస్తూ ఉండాలన్నమాట, రైట్. ఒకవేళ ఎక్సిలేటర్ ఇవ్వకపోయినా కూడా ఆల్రెడీ స్పీడ్ ఉంటుంది కాబట్టి అదే స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని స్పీడ్ బ్రేకర్లు ఏంటంటే చాలా పెద్దగా ఉంటాయి, ఎక్కువ ఇంత అంటే ఒక రౌండ్గా ఉండే ఐరన్ పోల్ని నడి రోడ్లో ఇట్లా కిందకు పెడితే అది ఎంత ఎత్తు ఉంటుందో, సో అలాంటి స్పీడ్ బ్రేకర్లు కూడా ఉంటాయి. ఇలాంటి స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఏంటంటే ఖచ్చితంగా బండి అయితే ఒకటో ఫస్ట్ గేర్లో ఉండాలన్నమాట. మొత్తం క్లచ్ దొక్కేయండి, క్లచ్ దొక్కేసి స్పీడ్ బ్రేకర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్రేక్ అప్లై చేయండి మొత్తం కంప్లీట్గా. అంటే ఇక్కడ నేను దగ్గరికి పోయిన తర్వాత అంటున్నా, ముందు నుంచి అప్లై చేసుకుంటా పోవాలా. కరెక్ట్ స్పీడ్ బ్రేకర్ పోయేసరికి బండి ఆగాలన్నమాట. పూర్తిగా ఆగడం కాదు, మనం ఎంత స్పీడ్లో ఉంటే బండి అదరకుండా ఉంటుందో అంత స్పీడ్లోకి తగ్గాల. తగ్గిన తర్వాత ఆ ఎత్తుగడ్డ అనేది ఎక్కనిస్తాం. ఎక్కనిచ్చిన తర్వాత ఒకవేళ ఆ ఎత్తు స్పీడ్ బ్రేకర్ని మన బండి ఎక్కగలిగి అవతలకి దాటుకునిందంటే ఓకే, నో ప్రాబ్లం. ఒకవేళ దాటుకోలేకపోతుంది అని మనకు అనిపించిందా, సో ఫస్ట్ గేర్లో ఆల్రెడీ ఉంటాం కాబట్టి లైట్గా బండి అనేది మూవ్ చేయాలి ఎక్సిలేటర్ సాయంతో. ఒకవేళ అట్లా ఏం లేదు, బండి మూవ్ అయింది అవతలకి దాటుకునిందంటే, సో ముందరుండే రెండు గేర్లు రెండు టైర్లు దాటుకున్న తర్వాత కొంచెం బండి అనేది ఇంకా కొంచెం స్లో అవుతుంది. సో అలాంటప్పుడు లైట్గా ఎక్సిలేటర్ మూవ్మెంట్ ఇచ్చినామంటే బండి అయితే క్రాస్ అవుతుంది. సో ఇది ఒకటి స్పీడ్ బ్రేకర్ల దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ట్రాఫిక్లో ఏ విధంగా వెళ్ళాలా చూడండి. ఇక్కడ వచ్చేసి చాలామందికి ట్రాఫిక్ అంటే రెండు రకాల ట్రాఫిక్ ఉంటుంది. ఒకటి bumper to bumper traffic, so second వచ్చేసి బండ్లన్నీ కూడా స్లోగా మూవ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి ట్రాఫిక్ ఒకటి, స్లో మూవ్మెంట్. సో ఈ స్లో మూవ్మెంట్ అలాగే వచ్చేసి bumper to bumper traffic. So bumper to bumper traffic ఉంది అంటే ఇక్కడ చూడండి. సో దీంట్లో వచ్చేసి మొత్తం బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అనేది మనకి ఇట్లా ఈక్వల్ ప్లేస్లో ఉందా, లేదా ఇట్లా డౌన్ ప్లేస్లో ఉందా, లేదంటే ఎత్తుడు ప్లేస్లో ఉందా అన్నదాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనము ఇప్పుడు బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అనేది ఇట్లా స్టాండర్డ్ ప్లేస్, సో ఈక్వల్గా ఉండే ప్లేస్లో అయితే మాట్లాడుకుందాం. సో ఇక్కడ చూడండి, bumper to bumper traffic equal ప్లేస్లో ఉన్నప్పుడు మనం ఫస్ట్ గేర్లోకి రావాలి, రైట్. ఫస్ట్ గేర్లో ఉండి జస్ట్ బ్రేక్ మీద కాలు పెట్టుకోవాలి, క్లచ్ మీద కాలు పెట్టుకోవాలి. సో ఎక్సిలేటర్ అయితే అవసరమే ఉండదు, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ అనేది ఈక్వల్గా ఉంది. బండి ముందుకు మూవ్ అవడానికి కేవలం క్లచ్ రిలీజ్ చేస్తే చాలు, ఓకేనా. మళ్ళీ బండి ఆగడానికి బ్రేక్ పట్టుకుంటే చాలు. ఈ రెండింటితోనే బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో అవసరం ఉంటుంది, ఇదేది ఈక్వల్గా ఉన్న ప్లేస్లో, ఓకే. సో ఇక్కడ చూడండి, ఈక్వల్గా ఉన్న ప్లేస్లో ముందర మనకు బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో ఒక బండి ఉంది అనుకోండి. ఆ బండి అనేది కొంచెం ముందుకు మూవ్ అయింది, ఒక అడుగు రెండు అడుగులు ముందుకు మూవ్ అయింది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలో, లైట్గా క్లచ్ని వదిలేయాలి. సో లైట్ క్లచ్ని వదిలేసినామంటే అప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ ఫస్ట్ గేర్లో ఉంటాం. ఒక 0 స్పీడ్ నుంచి 1 2 3 స్పీడ్ వరకు బండి అనేది మూవ్ అవుతుంది. కొంచెం ఒక ముందుకు మూవ్ ఒక 2-3 మీటర్లు ముందుకు మూవ్ అవగానే మళ్ళీ బండి ఆపాలి. 2-3 మీటర్లు కాదు, 1 మీటర్ ముందుకు కదలంగానే మళ్ళీ బండి ఆపాలంటే మళ్ళీ క్లచ్ తొక్కి పట్టుకొని మళ్ళీ వచ్చేసి బ్రేక్ తొక్కాలి. సో బ్రేక్ తొక్కిన తర్వాత బండి ఇంకా కొంచెం ముందుకు పోయి ఆగుతుంది, ముందు బండి దగ్గరికి కొంచెం డిస్టెన్స్లో ఆగుతుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ ముందల బండ్లు కొన్ని కదిలిన తర్వాత లైట్గా మళ్ళీ ఎక్సిలేటర్ సారీ క్లచ్ మూమెంట్ అయితే రిలీజ్ చేయాలన్నమాట. క్లచ్ రిలీజ్ చేస్తే కొంచెం లైట్గా మనం క్లచ్ రిలీజ్ చేస్తుంటే ఎంతైతే రిలీజ్ చేస్తామో అంత కొంచెం కొంచెం స్పీడ్లోనే బండి ముందుకు కదులుతుంది. అక్కడ మళ్ళీ మనము బ్రేక్ అయితే తొక్కుతాం, ఆ తర్వాత బండి ఆగుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈక్వల్గా ఉన్న ప్లేస్లో. ఇప్పుడు వచ్చేసి డౌన్ ప్లేస్ ఉంటుంది, ఇట్లా డౌన్, ఇలా డౌన్ ఉండే ప్లేస్లలో అయితే మాత్రము ఖచ్చితంగా క్లచ్ తొక్కి పట్టుకుంటాం, రైట్? క్లచ్ పూర్తిగా తొక్కుతాం, క్లచ్ వదలము. అలాగే బ్రేక్ కూడా తొక్కుతాం. ఎందుకు? ఆల్రెడీ డౌన్లో ఉన్నాము, డౌన్లో ఎక్కువ డౌన్ అనుకోండి, బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి? బండి ముందుకు దిగకుండా, అంటే బండి డౌన్లోకి వెళ్ళకుండా బ్రేక్ తొక్కుతున్నాం, క్లచ్ తొక్కుతున్నాం, బండి ఆగిపోకుండా క్లచ్ తొక్కుతున్నాము, బండి ముందుకు వెళ్ళకుండా బ్రేక్ తొక్కుతున్నాం. సో ముందు బండ్లు కొంచెం ముందుకు వెళ్ళిపోయినాయి, ముందు బండ్లు కొంచెం ముందుకు వెళ్ళిపోయినాయి. కానీ మనం ఎక్కడ ఉన్నాం? డౌన్ ప్లేస్లో ఉన్నాం. సో ఇలాంటప్పుడు మన క్లచ్ రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? బండి ఆల్రెడీ డౌన్లో ఉంది, ఇంకా మనం క్లచ్ రిలీజ్ చేయకపోయినా కూడా బండి ఆటోమేటిక్గా మూవింగ్లో ఉంది, కానీ దాన్ని మనం ఆపినాం. ఏ విధంగా? బ్రేక్ సహాయంతో. ఓకే, ఇంకా ముందు బండ్లు ముందుకు కదిలినాయి అంటే మనం ఏం చేయాలి? మనం బండిని కదిలేయాలా. మన బండిని కదిలేయాలంటే మనం ఏం చేయాలా? క్లచ్ వదలాలనా? అవసరం లేదు. ఎందుకు? బండి ఆల్రెడీ డౌన్లో మూవ్మెంట్లో ఉంది కాబట్టి. సో అలాంటప్పుడు బండి మూవ్మెంట్లో ఉన్నదాన్ని మనం బ్రేక్ సహాయంతో ఆపినాం కాబట్టి అదే బ్రేక్ని కొంచెం లైట్గా వదిలినామంటే బండి అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది. మళ్ళీ ముందల బండికి దగ్గరలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనము బ్రేక్ వేసి ఆ బండిని అయితే ఆపాలా. ఇది వచ్చేసి డౌన్ ప్లేస్లో ఉన్నప్పుడు. ఓకే, లైట్ డౌన్ ఉంటే ఒకవేళ బండి కదులుతుందా లేదనేది చూసుకోండి. జస్ట్ బ్రేక్ ఇడిపించి, బ్రేక్ ఇడిపించిన తర్వాత కూడా బండి కదలలేదంటే సో కొంచెము క్లచ్ అయితే రిలీజ్ చేయండి, సరిపోతుంది. ఇక్కడ ఇది పాయింట్. నెక్స్ట్ వచ్చేసి ఎత్తుడి ప్రదేశాలు ఉంటాయి, కొండ ప్రాంతాల్లో. సో లైక్ ఏదైనా ఎత్తుగా ఉండే ప్లేసులలో కూడా బండి బంపర్ టు బంపర్ ఆగి ఉంటుంది. సో ఇలాంటి బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో మనకి ఏంటంటే లైట్గా ఎత్తుగా ఉండే ప్రదేశాలు, ఎక్కువ ఎత్తుగా ఉండే ప్రదేశాలు, ఇక్కడ చూడండి లైట్గా ఎత్తుగా ఉండే ప్రదేశాలు అయినా అనుకోండి, మనం జస్ట్ క్లచ్ మూమెంట్ ఒక 10% ఇస్తాం అనుకోండి. క్లచ్ ఇప్పుడు బ్రేక్ తొక్కి పట్టుకుంటాం బండి వెనక్కి వెళ్ళకుండా, రైట్? ఎందుకంటే ఇక్కడ ఎత్తుడి ప్రదేశంలో ఉన్నాం కాబట్టి బండి వెనక్కి వెళ్ళకుండా బ్రేక్ తొక్కి పట్టుకుంటాము, అలాగే క్లచ్ కూడా తొక్కి పట్టుకుంటాం బండి ఆగకుండా. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఎత్తుడి ప్రదేశంలో ఉన్నప్పుడు కొంచెం ముందల బండ్లు కదిలినాయి, ముందుకు కదిలినాయి, మన బండిని కూడా మనం కదిలేయాలి, కానీ బండి ఆగిపోకూడదు. ఏ విధంగా అంటే ఇక్కడ వచ్చేసి ఎత్తుడి ప్రదేశంలోకి బండి ఎక్కాలంటే దానికి ఏం కావాలా? కొంచెం ఎక్స్ట్రా ఎనర్జీ కావాలా. ఎందుకు? సరే, ఇక్కడ వచ్చేసి మనము బండికి క్లచ్ హాఫ్ క్లచ్ వదిలేంత వరకు బండిలో మూవ్మెంట్ అనేది స్టార్ట్ అవ్వదు. క్లచ్ తొక్కి పట్టుకుంటాం కదా, ఒక హాఫ్ క్లచ్ వరకు రిలీజ్ చేస్తాం. హాఫ్ క్లచ్ వరకు రిలీజ్ చేసిన తర్వాత బండి వైబ్రేషన్ స్టార్ట్ అయ్యి బండి ముందుకు మూవ్ అవుతుంది అని మనకు అనిపించింది అనుకోండి. సో లైట్గా బ్రేక్ హాఫ్ క్లచ్కి వచ్చేంత వరకు బండిలో మూవ్మెంట్ ఉండదు కాబట్టి మనం బ్రేక్ అట్లనే తొక్కి పట్టుకొని హాఫ్ క్లచ్కి వచ్చి ఎప్పుడైతే బండి మూమెంట్ అవ్వడానికి రెడీ అవుతుందో హాఫ్ క్లచ్లో, అలాంటప్పుడు మనం బ్రేక్ రిలీజ్ చేసేసి ఇంకా హాఫ్ క్లచ్ నుంచి పూర్తిగా క్లచ్ రిలీజ్ అనేది చేయాలన్నమాట. మనం హాఫ్ క్లచ్కి వచ్చిన తర్వాత కూడా బ్రేక్ తొక్కి పట్టుకొని హాఫ్ క్లచ్ నుంచి ఇంకా కొంచెం రిలీజ్ చేసినామంటే అక్కడ బ్రేక్ తొక్కి పట్టుకున్నాం కాబట్టి బండి మూవ్మెంట్ అవ్వదు, బండి ఆగిపోతుంది, రైట్? సో అందుకే హాఫ్ క్లచ్ వచ్చేంత వరకు బ్రేక్ తొక్కి పట్టుకోండి. ఎప్పుడైతే హాఫ్ క్లచ్ వచ్చి బండి వైబ్రేషన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు బండి ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉందని అర్థం. సో అలాంటప్పుడు బ్రేక్ వదిలేయండి. బ్రేక్ వదిలేసిన తర్వాత బండికి ముందుకు కదలాల, వైబ్రేషన్ స్టార్ట్ అయ్యి. ఒకవేళ బండి ముందుకు కదులుతుందంటే ఓకే, నో ప్రాబ్లం. లైట్ లైట్గా బండి ముందుకు కదులుతుంది అంటే ఎక్సలేటర్ సపోర్ట్ ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి, ఎత్తురుకొండ ఎక్కాలి కాబట్టి, రైట్? సో మామూలుగా క్లచ్ మూమెంట్తో కదులుతుందంటే okay, no problem. Clutch movement half clutch మనం రిలీజ్ చేసి ఇంకా కొంచెం రిలీజ్ చేసిన తర్వాత కూడా బండి వైబ్రేషన్ స్టార్ట్ అయ్యి లైట్ లైట్ కొంచెం కొంచెంగా నిదానంగా కదులుతుంది, ఎక్కలేక ఎక్కలేక కదులుతుంది అంటే అలాంటప్పుడు ఎక్సలేటర్ ఇచ్చి కొంచెము ఎక్స్ట్రా ఎనర్జీని బండికి అయితే ఇవ్వాల్సి ఉంటుంది, రైట్? ఇది ఒకటి. ఇంకా ఎత్తురు కొండ ఉంది అనుకోండి, సో ఇలాంటప్పుడు ఏంటంటే మనకి క్లచ్ అనేది హాఫ్ క్లచ్ వచ్చిన తర్వాత బ్రేక్ మీద కాల్ రిలీజ్ చేసేసి బ్రేక్ వదిలేసి హాఫ్ క్లచ్లో నుంచి లైట్గా రిలీజ్ చేసే కొద్దీ లైట్గా ఎక్సలేటర్ మూమెంట్ కూడా ఇవ్వాలా, ఎందుకంటే ఇక్కడ కొండ ప్రాంతం అనేది ఎక్కువగా ఉంది, అంటే ఎక్కువ ఎత్తుడు ప్లేస్ ఉంది. సో అలాంటప్పుడు ఇంకా ఎక్కువ ఎనర్జీ అనేది బండికి కావాలన్నమాట ముందు కదలడానికి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మనం ఏం చేయాలంటే హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్సలేటర్ మూమెంట్ కూడా రైట్గా ఇస్తూ ఎక్స్ట్రా ఎనర్జీని ఈ క్లచ్కి సపోర్ట్ చేసి టైర్లకు అందించామంటే ఈజీగా బండి అనేది ఆగకుండా ముందుకెళ్తుంది. ఓకే, ఇది ఒకటి అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఎత్తుడి ప్రదేశాలు. అంటే ఇప్పుడు వరకు మనం ట్రాఫిక్ గురించే చెప్పుకున్నాం ఎత్తుడి ప్రదేశాల్లో. సో నార్మల్గా ఇప్పుడు ఏడన్నా ఘాట్ రోడ్లలో ఎత్తుడుగా ఉండే ప్రదేశాల్లో వెళ్తుంటాం. సో ఇక్కడ చూడండి, ఎత్తుడుగా ఉండే ప్రదేశాలు అంటే ఆటోమేటిక్గా మనము రన్నింగ్లో ఈక్వల్ ప్లేస్లలో ఒక 60-70 పోతా ఉన్నా కూడా మనకి ఏదైనా కొండ ప్రాంతం వచ్చి ఎక్కాలి అంటే మాత్రం ఖచ్చితంగా బండి అయితే స్లో అవుతుంది. మరి మనం ఫిఫ్త్ గేర్లో ఉండి బండి స్లో అవుతుందంటే అప్పుడు ఏమవుతుంది, బండి సరే ఒక 60, 70, 50 స్పీడ్ పైనే ఉంటాం అనుకోండి ఈక్వల్ ప్లేస్లో, మనం కొండ ఎక్కాలా, కొండ ఎక్కాలన్నప్పుడు ఏమవుతుంది, బండి ఎత్తుడి ప్రదేశం కాబట్టి 50 నుంచి 30 లేక 40 లేక వస్తుంది. మరి మనం ఇక్కడ ఫిఫ్త్ గేర్లో ఉండి బండి 30-40 లేక వచ్చిందనుకో ఏమవుతుంది, బండి ఆగిపోతుంది. ఎందుకు, అక్కడ గేర్ దగ్గర స్పీడ్ అనేది మనం మెయింటైన్ చేయడం లేదు, రైట్? ఇది ఒకటి అనమాట. సో అందుకోసం బండి ఆగకుండా ఏం చేయాలి, మనము కొండ ఎక్కలేకపోతుందంటే ఇప్పుడు ఫిఫ్త్ గేర్లో ఉన్నాం. ఫిఫ్త్ గేర్లో ఉన్నామంటే అక్కడ బండి స్లో అయింది. సో స్లో అయిందంటే మనకి ఎంత 40 స్పీడ్లో స్లో అయింది అనుకోండి, ఫోర్త్ గేర్ వేయండి. సో ఫోర్త్ గేర్ వేసిన తర్వాత కూడా బండిని మూవ్మెంట్ చేయడానికి ట్రై చేయండి. సో ఫోర్త్ గేర్లో కూడా బండి మూవ్మెంట్ అవ్వలేదు, ఇంకా బండి స్లో అయింది, ఇంకా ఎత్తుడు ప్రదేశం ఉంది అనుకోండి. సో అలాంటప్పుడు ఏం చేయాలా, థర్డ్ గేర్లోకి రండి. థర్డ్ గేర్లో బండి 30 స్పీడ్ ఉంటుంది. సో ఆ 30 స్పీడ్లో బండి ఎక్కుతుందా ఈజీగా లేదా అనేది చూడండి. సో ఈ 30 స్పీడ్లో కూడా బండి ఇంకా ఎక్కుతుంది అంటే ఓకే, నో ప్రాబ్లం. చాలా వరకు చూడండి బండ్లు అనేటివి 30 స్పీడ్లో ఆటోమేటిక్గా కొండలు అనేటివి ఎక్కుతుంది. మన బైక్లైనా కూడా మన కార్లైనా కూడా ఏవైనా సరే 30 స్పీడ్, సారీ, థర్డ్ గేర్లో అయితే బండి ఈ విధంగా కొండ మీదకి ఎక్కుతుంది. ఒకవేళ థర్డ్ గేర్లో కూడా ఎక్కలేదు, ఇంకా ఎత్తుడు కొండలు ఉన్నాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే సెకండ్ గేర్లోకి అయితే రండి. సెకండ్ గేర్లో అయితే కంపల్సరీ ఎక్కుతుంది, రైట్? సో సెకండ్ గేర్లోకి వచ్చిన తర్వాత మనకు ఒక 20-30 స్పీడ్ ఉంటుంది. సో ఆర్పిఎం అయితే ఆటోమేటిక్గా పెరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ కొండ ఎక్కియాలి కాబట్టి. ఇది ఒకటి పాయింట్ నోట్ చేసుకోండి. ఒకవేళ అది కూడా ఎక్కలేదంటే సో ఫస్ట్ గేర్లోకి అయితే రావాల్సి ఉంటుంది. సో ఆల్మోస్ట్ సెకండ్ గేర్ లేదంటే థర్డ్ గేర్ అయితే వర్క్ అవుతుంది. సో మనకు కొండ మీదకి వెళ్ళే ప్రదేశాల్లో అయితే ఆల్మోస్ట్ ఇదే స్పీడ్ అయితే ఉంటుంది. సో ఇది వీడియో ఎందుకు చేశానంటే ఆల్రెడీ వేరే కాన్సెప్ట్ ఒకటి చేసిన, అంటే ఇదే కంటెంట్ మీద వేరే వీడియో చేసినాను, కానీ దాంట్లో వాయిస్ క్లారిటీ లేదని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. దానికి దగ్గర దగ్గర వచ్చేసి 1.5 లక్ష వ్యూస్ అయితే వచ్చినాయి. బట్ వాయిస్ క్లారిటీతో మళ్ళీ సేమ్ వీడియో చేస్తున్నాను. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. Okay, thanks for watching. Bye bye, జై హింద్ ఆల్.